దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము.
నా దోషం పోవునట్లు
నన్ను బాగుగా కడుగుము.
నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది.
నీకు కేవలము నీకే విరోధముగా
నేను పాపము చేసి ఉన్నాను. నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను.
కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడుగా
అగపడదువు.
తీర్పు తీర్చినప్పుడు
నిర్మలముగా అగపడదువు.
నేను పాపములో పుట్టిన వాడను, పాపములోనే నా తల్లి నన్ను గర్భమున ధరించెను.
నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు, ఆంతరంగములో నా జ్ఞానము తెలియజేసెదవు.
నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము. హిమము కంటేను నేను తెల్లగా నుండునట్లు నీవు నన్ను కడుగుము.
ఉత్సాహ సంతోషములు నాకు వినిపింపుము, అప్పుడు నీవు విరిచిన ఎముకలు హర్షించును.
నా పాపములకు విముఖుడము కమ్ము, నా దోషములన్నిటినీ తుడిచివేయుము.
దేవా,
దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగజేయుము. నా
అంతరంగములో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించుము.
నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము.
నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనసు కలుగజేసి నన్ను దృఢపరచుము.
అప్పుడు అతిక్రమము చేయువానికి నీ త్రోవలను బోధించెదను, పాపములను నీ తట్టు తిరుగుదురు.
దేవా, నా రక్షణకర్తయగు దేవా, రక్తాపరాధముల నుండి నన్ను విడిపింపుము. అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును.
ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరవము.
నీవు బలిని కోరువాడవు కావు, కోరిన యెడల నేను అర్పించెదను. దహన బలి నీకు ఇష్టమైనది కాదు.
విరిగిన మనస్సే నీకు ఇష్టమైన బలులు. దేవా, విరిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము.
అప్పుడు నీతియుక్తములైన బలులను, దహన బలులను, సర్వాంగ హోమములను నీకు అంగీకృతమగునట్లు అప్పుడు జనులు నీ బలిపీఠం మీద కోడెలను అర్పించెదరు.
దయచేసి.